నిజంగా చెప్పాలంటే జిన్నాకి మతం లేదు. ఆయనకు ఉర్దూ రాదు, అసలు నమాజ్ చేయడం రాదు ఆయనకి, సిగరెట్లు తాగేవాడు. అందరూ మీటింగ్స్ లో మాట్లాడేటప్పుడు నమాజ్ టైం అయినప్పుడు ఓకే మీరు నమాజ్ చేసుకోండి స్క్రీన్ వెనకాలకి వెళ్ళి సిగరెట్లు తాగేవాడు. ఆయన పంది మాంసం తినేవాడు. ఇస్లాంలో ఏమి నిషేధం అనుభవం చేశాడు ఆయన. అలాగే సావర్కర్ కూడా నాకు తెలిసి అంత పెద్ద మతమే లేదు. నేను చాలాసార్లు చెప్పాను, ఆయన ఆవుల్ని చంపి సైనికులకి ఆహారంగా పెట్టడం నష్టమే లేదని చెప్పాడు. వీళ్ళు గోమాత గోమాతలు బిక్కుంటారు కదా. ఇప్పుడు మతం మీద నమ్మకం లేనటువంటి వాళ్ళు ఇద్దరు భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలి, విడదీయాలని ప్రయత్నం చేశారు. మతం మీద నమ్మకం ఉన్నటువంటి ఇద్దరు గానద్దులు గఫార్ ఖాన్, మహాత్మా గాంధీ దాని నుంచి ప్రాణాలు ఇచ్చారు. ఏం చెప్తారు? మతం శత్రువుడు ఎవరు చెప్పాడు నీకు? రామ్ ప్రసాద్ బిస్మిల్ భగవద్గీతను అశోకుల ఖాన్ ఖురాన్ని తీసుకుని చచ్చిపోయారు. నువ్వు ఎందుకు ద్వేషిస్తున్నావు? ఎవరు చెప్పారు నీకు? ప్రతి చోట ఉంటుంది సమస్య. allah hu అక్బర్ అంటే దేవుడు చాలా ఉన్నతుడు, సర్వోన్నతుడు అని అర్థం. చిన్నప్పుడు నిన్ను నాని అన్నారు, పెద్ద అయిన తర్వాత సుబ్బారావు అన్నారు. మీ ఆవిడ నిన్ను ఇంకేదో డార్లింగ్ అని పిలిపించింది. ఈ డార్లింగ్, ఆ నాని, ఈ సుబ్బారావు మూడు ఒకటే. మా డార్లింగ్ మీ నాని కంటే గొప్ప ఎవరన్నా కొట్లాడితే ఎలా ఉంటుంది? అలాగే ఉంటుంది. నువ్వు పిలిచేది ఒకటే. శివాజీ చెప్పాడు ఈ విషయాన్ని. నువ్వు గంటలు మోగించి చేసేది నమాజు చేసి పిలిచేటువంటిది ఆ దైవాన్నే కదా అని ఔరంగజేబు రాసిన ఉత్తరంలో చెప్పాడు. ఆ శివాజీ హిందూ వీరుడు కాదు, ఆయన దగ్గర పనిచేసిన బోలెడంత మంది ముస్లిమ్స్ జనరల్స్ ఉన్నారు. అవతల పక్క అనేక మంది హిందూ జనరల్స్ ఔరంగజేబు వెనకాల ఉన్నారు. వాళ్ళు వచ్చి ఈయన్ని శివాజీని అరెస్ట్ చేసి పట్టుకెళ్లారు. శృంగేరి పీఠం మీద మరాఠాలు హిందువులు దాడి చేస్తే టిప్పు సుల్తాన్ తన సైన్యాన్ని పంపించే మా దగ్గర శంకర మఠం మీద దాడి చేస్తావని కాపాడాడు. చరిత్రని ఎంత ఎంత ట్విస్ట్ చేస్తున్నావంటే నువ్వు నీకు ఏ గుడ్డు తెలియదు. హిందువులు ముస్లింలు ఎప్పుడు కొట్టుకోలేదు ఈ విధంగా నువ్వు అనుకున్నట్టు. ఎప్పుడు కూడా హిందూ ముస్లిం యుద్ధం జరగలే. ఎప్పుడు జరిగినా ఈ వైపు కొంతమంది హిందువులు, ఆ వైపు కొంతమంది ముస్లిమ్స్. రాజు ముస్లిం అయితే సైనికులు హిందువులు, రాజు హిందూ అయితే సైనికులు ముస్లిమ్స్. చరిత్ర అంతా ఇదే జరిగింది. నీకేం తెలియదు. కూలగొట్టినటువంటి వాళ్ళు దుర్మార్గులు, పరమ దుర్మార్గులు నాయన. మేము కూలగొట్టడానికి సమర్థించట్లేదు, కానీ భారతదేశంలో ఆ కూలగొట్టడం చరిత్ర అయిపోయింది. ఎప్పుడో జరిగిన చాలా విషయాలు. ఒకప్పుడు తల్లుల్ని తగలబెట్టారు. తండ్రి చచ్చిపోతే సతీ ఉందని చెప్పేసి పురుషులందరినీ కూడా చంపేస్తావా బెంగాల్లో? అది ఎప్పుడు దురాచారం, అది నిర్మూలన అయింది. అది తప్పు అనేటువంటి తెలుసుకునేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అందరినీ కలిపినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. allah hu అక్బర్ అనే మాటకి జై శ్రీరామ్కి ఏమి తేడా లేదు. జై శ్రీరామ్ అంటే దేవుడికి జయం కలగాలి, రాముడు దేవుడు అని అనుకుంటున్నాం. allah hu అక్బర్ అంటే దేవుడు చాలా గొప్పవాడు. ఈ రెండు నినాదాలు ఒకటే. ఒకళ్ళొకళ్ళు కొట్టుకునేటప్పుడు జై శ్రీరామ్ అని ఒకడు allah hu అక్బర్ కొట్టుకోవాల్సిన అవసరమే లేదు అసలు. allah hu అక్బర్ జాతి నినాదం ఏమని చెప్పాడు గాంధీ? ఏం నష్టం లేదు దానివల్ల. ఏ తేడా ఏముంది? దేవుడు ఉన్నతుడు కాదని ఎవరు చెప్తారు? దాంట్లో ఏం తప్పు ఉంది? ఒక జీవితంలో నాకు సామాజిక బాధ్యత కూడా ఉంది, అదే చాలా ముఖ్యమైనది అని అనుకుంటే ఉత్తమమైనటువంటి పద్ధతి అది. సామాజిక బాధ్యత కూడా చేద్దాము, మా బాధ్యతలు మేము చూసుకుంటామంటే పోన్లే అనుకోవచ్చు. సామాజిక బాధ్యతకు 10% 20% ఇస్తామంటే అది కూడా పోన్లే అనుకోవచ్చు. అసలు దాంతో నాకు సంబంధం లేదు, నాకు టైం లేదని, నాకు అర్జెంట్ పని ఉంది, నాకు పెళ్ళి ఉంది, నీ తొక్కలో పెళ్ళి. చాలా బాధ కలుగుతోంది. వాళ్ళ ఎవరి గురించి చచ్చిపోయారు వీళ్ళంతా కూడా? రోడ్ల మీద ముష్టెత్తి చచ్చిపోయినాడు ఆయన. మా కొద్ది తెల్ల తర్వాత పాట రాసినటువంటి జాతిని ఉర్రూతలోపినటువంటి మహానుభావుడు ఆంధ్రదేశంలో తిండి దొరక భిక్షాటన చేసి చచ్చిపోయాడు మెడ్రాస్ లో ఆకలికి. ఎవరు రెస్పాన్సిబుల్? నువ్వు నేను కాదా? నువ్వు నేను కాదా? గాంధీ గారు వెనకాల నౌకలు ఎవరెవరు ఉన్నారు? 10 మంది ఉన్నారు మహా అయితే. వాళ్ళు ఎవరు చచ్చిపోయారు కూడా తెలియదు, వాళ్ళ చరిత్రలో ఎవరు రాయలేదు, ఎవరు రాయలేదు. అబ్దుల్ మాజీద్ అనేటువంటి పెద్ద మనిషి గాంధీ గారి దగ్గరికి వచ్చి దేశ విభజన జరుగుతున్నప్పుడు అది జరుగుతుందని అభిప్రాయం వచ్చిన తర్వాత చెప్పాడు, నాకు దేశంలో ఎక్కడ దిక్కు లేకపోతే నీ దగ్గరికి వస్తాను అని, నాకు నువ్వే తెలుసు అని. గాంధీ గారు నవ్వుకుంటా ఏం చెప్పాడు, నువ్వు వచ్చే లోపల చచ్చిపోతే నేను ఆనందంతో డ్యాన్స్ చేస్తాను. ఎందుకంటే నువ్వు కాజు మీద చచ్చిపోయినావు, కాజు మీద చచ్చిపోయినావు. అమరుడి యొక్క చావు అనేది it is cause for celebration. చాలా ఆశ్చర్యం, మనకు అబ్దుల్ మజీద్ ఎవడో తెలియదు. ఆయన మౌలానా భారీ కనిపిస్తే గాంధీ నువ్వు ఇంకా బతికే ఉన్నావు అన్నాడు. అంటే నువ్వు ఎప్పుడు చచ్చిపోవాల్సిన క్యాండిడేట్, ఎందుకంటే అటువంటి బ్లడ్ ఉంది నీ దగ్గర. గాంధీ గారిని గాడిస చంపకుండా ఆ క్షణం నువ్వు నేను వెళ్ళి అడ్డొచ్చి ఆ పక్క తీసావనుకో, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది నీకు తెలుసా? వచ్చే వారం చచ్చిపోతాడు, లేకపోతే మన్నాడు చచ్చిపోతాడు. ఎందుకంటే ప్రతిరోజు జరుగుతుంది. ఆయన ఎలా కాపాడతావు? నేను ఎవరికో చెప్పాను, గాంధీని మృత్యువు తరవలేదు, మృత్యువుని గాంధీ తరిమాడు. చివరికి పట్టుకున్నాడు మృత్యువుని. ఆయన మృత్యువుని తరిమి పట్టుకున్నాడు, మృత్యువుని తరిమి తరిమి పట్టుకున్నాడు ఆయన. 5 సార్లు 6 సార్లు అటెంప్ట్స్ లో, అది కూడా ఆ నెలలో 2-3 సార్లు జరిగితే లాస్ట్ లో ఆయన దొరికితే, బాంబే శ్రీవాడు దొరికితే ఆ ప్రార్థనా సమావేశంలో ఒక మహిళ ఆవేశంతో పట్టుకుంది. గాంధీ గారు ఏమన్నాడు తెలుసా? ఆయన కూడా బహుశా భగవద్గీత నాకు ఇన్స్పిరేషన్ అయినట్టు ఆయన కూడా భగవద్గీత ఇన్స్పిరేషన్ ఏమో అన్నాడు. ఆయన శిక్ష ఏమని చెప్పలేదు, వదిలేమని చెప్పాడు. ఈవిడ పట్టుకుంది, ఈవిడ చాలా గొప్ప హీరో, ఈవిడ దగ్గర మనం ఇది నేర్చుకోవాలి. నువ్వు పాజిటివ్ గా ఏది నేర్చుకోవాలో నేర్చుకోవాలి, అవునా కాదా? నీ యొక్క రక్తనాళం కంటే కూడా మేము దగ్గరగా ఉన్నామని ఖురాన్లో రాశారు. గుండె కంఠ రక్తనాళం కంటే దగ్గరగా ఉన్నామని చెప్పారు కదా. ఏమండి, ఈ ముస్లింల రక్తనాళాలకి మాత్రమే భగవంతుడు దగ్గరగా ఉన్నాడా? మనిషి యొక్క రక్తం, సమస్త మానవ రక్తనాళాలకి అల్లాహ్ దగ్గరగా ఉన్నాడు, విష్ణువు దగ్గరగా ఉన్నాడు. ఎవరైనా పేరు పెట్టండి మీరు, అవునా కాదా? ఈశావాస్యం ఏమో సర్వం అని చెప్పారు. ఏ ఈశావాస్యం హిందూ సర్వం అని చెప్పారా? లేదే, సమస్త ప్రపంచం అని చెప్పారు కదా. రహీం అని పిలవండి, ప్రతి రహమాన్ అని పిలవండి, ఏ పేరైనా గొప్పదే అని చెప్పారు కదా. నువ్వు తూర్పు తిరిగినా పరమ తిరిగినా అంతా ఆయనే ఉన్నాడని చెప్పారు కదా. తదంతరస్య సర్వస్య తత్ సర్వస్యాస్య బాహ్యత అని చెప్పలేదా? భూతేషు భూతేషు విచిత్య ధీరా ప్రత్యాస్మే లోకాన్ని అమృత భవంతి, ప్రాణులన్నింటి యందు దాన్ని దర్శించుకున్నటువంటి వాడు ఈ లోకాన్ని దాటి వెళ్తాడని చెప్పలేదా? ఎందుకు ద్వేషిస్తున్నావు? ఎవడు చెప్పాడు నీకు ద్వేషించమని? ఎవడు ద్వేషించమని చెప్పాడు? మీకు తెలుసో తెలియదో ఒక్క మసీదును కూడా హిందూ కోరుకోవట్లేదు ఇప్పటిదాకా అని చెప్పాను నేను. ఒక్క మసీదు కోరుకోవట్లేదు. బాబరీ మసీదు కోరుకుంటున్నాడు హిందూ కాదు, హిందూ మతోన్మాది. మీరు మతోన్మాదికి హిందూకి మధ్య తేడా చూడడం నేర్చుకోవాలి. ముస్లిం మతోన్మాదికి ముస్లింకి మధ్య తేడా చూడడం నేర్చుకోవాలి. దారా షికోకి ఔరంగజేబుకి తేడా వచ్చి చూడడం నేర్చుకోవాలి. గణేష్ శంకర్ విద్యార్థికి మరొక దుర్మార్గుడి మధ్య తేడా చూడడం నేర్చుకోవాలి. ప్రాణాలు ఇచ్చిన వాడికి ప్రాణాలు తీసిన వాడికి మధ్య తేడా చూడడం నేర్చుకోవాలి. హిందువులంతా ఒకటి కాదు, ముస్లిమ్స్ అంతా ఒకటి కాదు. మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, ప్రతి చోట ఉంటారు. ప్రతి కమ్యూనిటీలో, ప్రతి మనుషుల్లో, ప్రతి ప్రాంతంలో, ప్రతి చోట కూడా మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు, అవునా కాదా? ఇది మన నిత్య జీవిత అనుభవం, అవునా కాదా? ఒక కులం అంతా మంచి వాళ్ళు, ఒక కులం అంతా చెడ్డ వాళ్ళని చూసాం మనం? లేదే. తెలుసుకోక మనం అంతా పరుగులు పెడతా ఉన్నాం. ముస్లిం అయితే నీ వాడు వాడిని మాత్రం ప్రేమించిన ఎక్కడ రాశారు? హిందూ అయితే నీ వాడు నీ వాడు ఎక్కడ రాశారు? లేదే. అలా మనం ఉన్నామా? మొట్టమొదటి ముస్లిం మసీదుని హిందువులే కట్టారు కేరళలో. మోప్లా మా పిల్లై మా అల్లుడు అని చెప్పి ఆ రోజు బయట నుంచి వచ్చినటువంటి అరంబుల్ని అల్లుళ్ళు అని చెప్పి ప్రేమగా ఆదరించారు. హిందువులకి మసీదులు కూలగొట్టడం రాదు. యూపీలో కూలగొడితే చరిత్ర చదువుకోండి, ఆ విషయాన్ని చరిత్ర చదువుకోండి. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ఓడిపోయింది. అక్కడ బీజేపీని ఓడగొట్టింది ఎవరు? యూపీలో హిందువులు మెజార్టీనా, ముస్లింలు మెజార్టీనా? హిందువులు ఓడించిన తర్వాత ఎందుకు ఓడించారు? నువ్వు కూలగొట్టిందుకు ఓడించారు.
అంచేత హిందువులు తిరస్కరించారు ఈ చర్యని. ఇది హిందువుల చర్య కాదు, మేము అంగీకరించే విషయాలు. ఈ చరిత్ర ఇది. సుప్రీంకోర్టు కూడా ఆ మాట చెప్పింది. ఇవాళ మన దేశం మన కళ్ళ ముందు ఇటువంటి భారతదేశాన్ని మనం చూడలేదు. ఇవాళ ముస్లిమ్స్కి చాలా చోట్ల ఇల్లు ఇవ్వమని చెప్తున్నారు. ఏం వరి ఏమో అక్కర్లేదు, హిందువుల్లో కూడా చాలా కులాల్లో ఒకళ్ళకొకళ్ళు మేము ఇవ్వం, నువ్వు పలానా కులస్తులు అయితే ఇవ్వం అని చెప్పుకుంటారు. ముస్లిమ్స్ మన పార్టీ, మన పత్రిక, మన కాలనీ, మన ఫ్రెండ్షిప్ మనమే చేసుకోవాలి, మనం అంతా కలిసి ఉండాలి. అటువంటి ముస్లిం సోదరులకు నేను విజ్ఞప్తి చేస్తాను, మీరు ఏం చేస్తున్నారంటే హిందూ మతోన్మాదులకు ఏం కావాలో అదే చేస్తారు. మీరు వాళ్ళు కోరుకుంటారు. మీరు వెళ్ళిపోవాలి సమాజం నుంచి. మీరు వెళ్ళిపోయి ఎక్కడో ఊరికి దూరంగా ఉన్నటువంటి స్లమ్స్ లో ఉండాలి. మీరు ముస్లిమ్స్ తో తిరగాలి, హిందువులతో పాటు తిరగడానికి వీల్లే, హిందువులు పెళ్లి చేసుకోవడానికి వీల్లే, పార్టీకి రావడానికి వీల్లే, పదవుల్లోకి రావడానికి వీల్లే. ఈ దేశంలో కూడా మీరు వెనక్కి వెళ్ళిపోవాలి వాళ్ళు కోరుకుంటారు. వాళ్ళకి ఏం కావాలో మీరు వేగంగా ఏ హమారా ముస్లిం ఏతో అదైతే చేద్దాం, లేదా లేదు. ఈ మాట వచ్చింది. ఆశ్చర్యపడి మీరు తప్పు చేస్తారు. మీరు ఏం చేయాలంటే రివర్స్ చేయాలి. మీరు సమాజంలోకి రండి. అజయ్ షేక్ పేరు మీద మా దగ్గర ఒక బ్లాక్ ఉంది. ఆ మహానుభావుడు భారతదేశం అంతా కాలినడకన పాదయాత్ర చేశాడు. కాలినడకన గుజరాత్ లో అల్లర్లు జరుగుతుంటే ఆ మహానుభావుడు పూనా నుంచి భారతదేశం అంతా ప్రతి ఒక్క గల్లీలో కూడా వాళ్ళు తిరిగి కన్యాకుమారి నుంచి ఢిల్లీ దాకా పాదయాత్ర చేశాడు. వాళ్ళందరి చరిత్ర ఎవరు చెప్తారు? మక్బూల్ షర్వాణి గురించి మనం రాసాం. 19 ఏళ్ల పిల్లోడిని సిలువేసి చంపారు. కాశ్మీర్ యువకుడు 19 ఏళ్ల కుర్రవాడిని పాకిస్తాన్ సైన్యం పట్టుకుని అతని చిత్రహింసలు పెట్టి 3 రోజులు చివరికి సిలువేసి చంపింది. ఎందుకు? పాకిస్తాన్ జిందాబాద్ అనమంటే అనలేడు కాబట్టి, హిందూ ముస్లిం ఐక్యత వర్ధిల్లాలన్నాడు కాబట్టి. ఎవరికి తెలుసు కదా, ఎవరు చెప్తాడు? ఆవిడ హిందువులు ముస్లింల యొక్క ఐక్యత గురించి బీబీ అమ్తుసలాం ఒక ఆడ మనిషి, ఒక స్త్రీ, ఆవిడ ఆరోగ్యం సరిగ్గా లేదు, ఆవిడ జమీందారీ బిడ్డ, ఆమెకేం కర్మ పట్టింది? ముస్లింలు హిందువులు దాడి చేస్తుంటే మేము బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ పీక్కుంటాం కదా, అదే బంగ్లాదేశ్ లో అదే ప్రాంతాల్లో తిరుగుతూ ముస్లింలు హిందువుల మీద దాడి చేయకుండా వాళ్ళ రక్షణ గురించి ఆమె 26 రోజులు నిరాహార దీక్ష చేసింది. ఆమె చరిత్ర రాశాం మేము. గఫార్ ఖాన్ చెప్పాడు, ఎటు చూసినా కన్ను పొడుచుకున్నా కనిపించినంత కారు చీకట్లో ఉన్నాను నేనని చెప్పాడు ఆయన. 40 ఏళ్ళు తోడేళ్ల పాలు చేశారు, తోడేళ్ళు కట్టి పడేశారు మమ్మల్ని అని చెప్పాడు. అనుభవించాడు ఆయన సత్యాన్ని గురించి. అంతకంటే హింస పట్టలేదే మనం, అంతకంటే హింస పట్టలేదే. అంతుసలాము, మక్బూల్ షర్వాని, ఆబిద్ హసను, ఎంతమంది చరిత్రలు చెప్పాలి? గణేష్ శంకర్ విద్యార్థి, వీళ్ళ పేర్లు మనం వింటున్నామా? లేదు, వింటలేదే. వీళ్ళ పేరు అక్కర్లేదే మనకి, ఇవేమి తెలియక్కర్లేదే మనకి. ఎలా ఐక్యత గురించి పోరాడతావు నువ్వు? ఐక్యత గురించి పోరాడాలంటే అది ఒక యుద్ధం. ఫస్ట్ విషయం, ఇది మీటింగ్ కాదు, ఇది ఒక యుద్ధం. నాకేం మొహమాట లేదు, ఇది ధర్మ యుద్ధం, ఇది జిహాద్ అని కూడా చెప్తాను నేను. ఎందుకంటే చెడు మీద మంచి చేసేటువంటి పోరాటాలు జిహాద్ అంటారు. ఒక దుర్మార్గుడు అనేటువంటి రాజు ముందు ప్రవక్త అడిగితే చెప్పాడు ఆయన, ఒక సత్యవాక్యాన్ని పలికితే, if you tell truth, ఒక నిరంకుశుడైన రాజు ముందు అది జిహాద్, ఉత్తమమైన జిహాద్ అని చెప్పాడు ఆయన. వాస్తవమా కాదా? జిహాద్ అంటే మనుషులు నరుక్కోవడం చెప్పలే, అలాంటి ఇంటర్ప్రిటేషన్స్ కూడా చేస్తారు. నా జిహాద్ అది కాదు. చెడుని మంచి మార్గంలో తొలగించమని ఖురాన్లో రాశారు. చెడుని తొలగించాలి, సత్యాన్ని అసత్యాన్ని తొలగించాలి, సత్య మార్గంలో తొలగించాలి, మంచి రూట్లో తొలగించాలి, మంచితో తొలగించాలి. ఆ తీసి ఇంకోటి పెట్టడం కాదు.